చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరి మీద కేసు పెట్టాలి అనేది ఆ ప్రభుత్వంలోని పెద్దలు లేకపోతే పో పోలీసులు మరొకరు మరొకరు నిర్దేశించడం లేదు. అవంతా నిర్దేశిస్తున్నది కొన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు. ఒకరిని అరెస్ట్ చేశారనుకో, అదిగో నెక్స్ట్ ఇమీడియట్గా వీళ్ళు అరెస్ట్, వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళు హత్య చేశారు, వీళ్ళు ఇది చేశారు, వీళ్ళని ఇట్లే వదిలిపెట్టేస్తారా, వీళ్ళు ఎంత హత్య చేశారు అప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళు రాసేస్తారు హెడ్డింగ్లు పెట్టి. వల్లభనేని వంశీని, పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన తర్వాత వీళ్ళ ఛానళ్ళలో కనిపించిన హెడ్డింగ్లు, ఫోటోలు ఏంటివి, కనిపించిన ఫోటోలు ఏంటివి? విడదల రజని, కొడాలి నాని, పేర్ని నాని, రోజా, వీళ్ళు కనిపించారు ఫోటోలు. సో మరి వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ ఫోటోలు కనిపించిన తర్వాత పోలీసులు ఊరుకోరు. ఎందుకంటే వాళ్ళు ఎవరో ఒకరిని రెగ్యులర్ ఇంటర్వెల్స్గా నెలకొకరినో, రెండు నెలకొకరినో, నాలుగు నెలకొకరినో అట్లా చేసుకుంటూ పోతే వాళ్ళ క్యాడర్ను, వాళ్ళ మీడియాను ఫుల్ ఉత్సాహపరిచినట్లు అవుతుంది. వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసమే పనిచేస్తుంది మొత్తం వ్యవస్థలన్నీ కూడా. అద్భుతం, నిజంగా అద్భుతం. ఎందుకంటే వరుసగా హెడ్డింగ్లు కనిపించాయి అందులో విడదల రజని, విడదల రజని, విడదల రజని అని చెప్పి. సో ఏదో కేసు అయితే పెట్టాలి, తప్పు చేసిందా కరెక్ట్ చేసిందా తర్వాత తేలాలి, మనమేమి జడ్జి చేయలేము. కానీ వాళ్ళు పెట్టమన్నారు, వాళ్ళు పెట్టమన్నారు ముందే. అందుకని చెప్పి ఇప్పుడు ఏం చేశారు, నెక్స్ట్ విడదల రజని గారిని ఆమె మీద కేసు పెట్టి అరెస్ట్ చేయడం కోసం గవర్నర్కి అనుమతి కోరుతూ ఏసీబీ లేఖ రాశారట. అంటే గవర్నర్ అనుమతి కోరింది. ఎందుకంట ఆ పల్నాడు జిల్లా ఎడ్లపాడులో ఏదో లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ అని ఒకటి ఉందట. వాళ్ళ దగ్గర ఐదు కోట్లు డిమాండ్ చేసి రెండు కోట్ల ఇరవై లక్షలు వసూలు చేశారట. రెండు కోట్ల ఇరవై లక్షలు ఆమె వసూలు చేశారట. అందులో రెండు కోట్లు రజనీ గారు తీసుకుంటే పది లక్షలు ఐపీఎస్ అధికారి జాషువా తీసుకున్నారట, పది కోట్లు వాళ్ళ పిఏ రామకృష్ణ తీసుకున్నాడట. అందుకని చెప్పి ఇప్పుడు జాషువా మీద ఏసీబీ కేసు కోసం చీఫ్ సెక్రటరీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. విడదల రజనీ గారి మీద కేసు కోసం గవర్నర్కి అనుమతి కోరారు. ఆయన గ్రీన్ సిగ్నల్ రాగానే కేసు పెడతారు, నెక్స్ట్ ఆమెను అరెస్ట్ చేస్తారు. ఆ కేసు పెట్టి అరెస్ట్ చేసే ప్రక్రియ ఆ లోపే ఆమె ఏమన్నా కనుక హైకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిలు లేకపోతే ఇంకేమన్నా కనుక ప్రొటెక్షన్ తెచ్చుకుంటే అప్పుడు ఏం చేయలేము, లేకపోతే ఆమె నెక్స్ట్ అరెస్ట్. బట్ కేసు అయితే ఫిక్స్, గవర్నర్ అనుమతి కోరారు. నెక్స్ట్ ఆ సారి ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే అప్పుడు ఇంకా కేసు పెట్టేస్తారు, పెట్టి ఇమీడియట్గా అరెస్ట్కి వెళ్తారు. ఆ లోపు ఆమె ఏమన్నా కనుక లీగల్గా ఏమన్నా ప్రొసీడ్ అయితే చెప్పలేము. అంటే ఇప్పుడు విడదల రజని, పి జాషువా, పల్లె జాషువా అని ఒక ఐపీఎస్ అధికారి. సో ఆయనకు ఏసీబీ మీద గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి కేసు పెట్టేకి ఈ రోజు రేపు ఆయన్ను కూడా సస్పెండ్ చేశారు. ఇప్పటికి ఐదారు మంది ఐపీఎస్లను సస్పెండ్ చేశారు. నెక్స్ట్ ఆ పది లక్షల కోసం ఆయన్ను కూడా సస్పెండ్ చేస్తే చేస్తారేమో, అంటే పది లక్షలు తీసుకున్నారని చెప్పి ఉంది.
అయిపోయాయి. నెక్స్ట్ ఈ ఎపిసోడ్ అయిపోయి మళ్ళీ ఇరవై రోజుల నెల కొంచెం టైం తీసుకోగానే నెక్స్ట్ వీళ్ళే రాస్తారు. ఇప్పుడు విడదల రజనీది అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ ఆమె ఫోటో పై ఇటువైపు వీళ్ళ టార్గెట్ ఫిక్స్ అయిపోయి పూర్తి అయిపోయింది కదా, టార్గెట్ పూర్తి అయిపోయిన బట్టి నెక్స్ట్ మరొక వైపు టార్గెట్ వైపు పెడతారు. కొడాలి నాని బొమ్మ పెడతారు, పేరు నాని బొమ్మ పెడతారు, రోజా బొమ్మ పెడతారు, ఇంకొకరు ఇంకొకరు ఇంకెవరైనా ఉన్నారా వాళ్ళ బొమ్మలు పెడతారు. నెక్స్ట్ వీళ్ళు ఎప్పుడు అంటారు. బాగుంది, నిజంగా బాగుంది. అంటే ఒక మొత్తం వ్యవస్థల్ని ఎవడు ఆ ఛానల్లో కూర్చున్నాడో లేకపోతే వానికి ఉన్న ఖర్చునో ఇంకోనికి ఉన్న ఖర్చునో అవి వాళ్ళు తీర్చుకోవడం కోసం వాడేసుకుంటున్నారా, వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం. బాగుంది, పాలన ఇట్లనే ఉండాలి, డెఫినెట్లీ ఇట్లనే ఉండాలి. ప్రజలకు కానీ చాలా అర్థం అవ్వాలి, పాలన ఇట్లే ఉండాలి. లేండి, ఎవరు అధికారంలోకి వచ్చినా ఇదే పని చేసుకుంటూ వెళ్ళండి. ఎవరికి సంబంధించిన పత్రికలు వాళ్ళు ఎవరిని పదవులు ఇవ్వ, ఎవరికి ఆ పదవులు ఇవ్వమంటే వాళ్ళకు, ఎవరికి ఈ అధికారిని ఎక్కడ ట్రాన్స్ఫర్ చేయాలంటే వాళ్ళు, ఎవరికి ఏ కాంట్రాక్ట్ ఇవ్వాలో వాళ్ళు, ఎవ్రీథింగ్ వాళ్ళే డిసైడ్ చేస్తారు. మీరు ముందుకెళ్తూ వెళ్ళండి.